Welcome to GANI STUDiES. Economics సంబంధించినటువంటి ఒక మంచి టాపిక్ ఏదైనా ఉందంటే చూడండి, స్థూల ఆర్థిక అంశాలు అన్నాడు. ఇక్కడ స్థూల అర్థశాస్త్రం మరియు సూక్ష్మ అర్థశాస్త్రం అన్నాడు. 1933వ సంవత్సరంలో రాగ్నర్ ఫిష్ అనేటువంటి వ్యక్తి ఏం చేశాడంటే అర్థశాస్త్రాన్ని స్థూల అర్థశాస్త్రం, సూక్ష్మ అర్థశాస్త్రాన్ని అని చెప్పేసి రెండుగా విభజించడం జరిగింది. ఓకేనా, రైట్. ఇప్పుడు ఇక్కడ 1930 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం అనేది సంభవించడం జరిగిందనే విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. రైట్, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ ఒక్కసారిగా మనం చూసినట్లయితే తర్వాత ఆర్థిక విశ్లేషణ ప్రాముఖ్యంలోకి వచ్చిందనే విషయం మనం చెప్పవచ్చు, స్థూల ఆర్థిక విశ్లేషణ. ఇప్పుడు ఈ స్థూల అర్థశాస్త్రానికి సంబంధించినటువంటి అర్థశాస్త్రంలో మనకు ఉన్నటువంటి బిట్స్ అన్ని కూడా మనం ఒకసారి చూద్దాము. రైట్, ఓకేనా. అందులో ఫస్ట్ ప్రశ్న ఒకసారి చూడండి. ఈ క్రింది వానిలో సాంప్రదాయ ఆర్థికవేత్త వర్గానికి చెందని వారు అన్నాడు. ఎవరంట ఆయన? డాల్టన్ అనేటువంటి వ్యక్తి సాంప్రదాయ ఆర్థికవేత్తగా వర్గానికి చెందని వ్యక్తి. ఆడమ్ స్మిత్ ఎప్పటి నుంచో ఉన్నాడు, అందుకే సాంప్రదాయ ఆర్థికవేత్త అన్నాడు, అంటే ఎకనామిక్స్. డేవిడ్ రికార్డో ఎప్పటి నుంచో ఉన్నాడు ఈయన. మరియు అదేవిధంగా రాబర్ట్ మాల్దాస్ జనాభా సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన ఆయన. ఈ ముగ్గురు ఎప్పటి నుంచో మనకు ఉన్నారు కనుక అందుకని సాంప్రదాయ సిద్ధాంత ఆర్థికవేత్తలు అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ రెండో ప్రశ్న, స్థూల ఆర్థిక విశ్లేషణకు ఈ క్రింది సంఘటన తర్వాత ప్రాధాన్యత పెరిగింది అన్నాడు. నేను ఇంతకుముందే చెప్పాను, 1930లో ప్రపంచం మొత్తం మీద ఆర్థిక మాంద్యం సంభవించినప్పుడు, ఓకే రైట్, స్థూల ఆర్థిక విశ్లేషణ పైనటువంటి విశ్లేషణ పైన మంచి ఆదరణ వచ్చిందని చెప్పేసి అన్నాను. అంటే అందుకే ఇప్పుడు ఏంది ఆర్థిక మాంద్యం. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ప్రశ్నలో మూడో ప్రశ్న ఒకసారి చూడండి. మూడో ప్రశ్న ఒకసారి చూడండి. సప్లై తన డిమాండ్ను తాను సృష్టించుకుంటుంది అని ప్రతిపాదించిన వారు ఎవరు అని అన్నాడు. ఎవరు ప్రతిపాదించిందంటే జేబీసే ఆ విషయాన్ని చెప్పాడు. నాలుగో ప్రశ్న, ప్రస్తుతం కరెన్సీ ఖాళీ చేయుటకు రిజర్వ్ బ్యాంకు ఉండవలసిన నిల్వల కనీస పరిమాణం. ఎప్పుడు కూడా కరెన్సీని ముద్రించాలనంటే రిజర్వ్ బ్యాంకులో గోల్డ్ రూపంలో కావచ్చు, విదేశీ సెక్యూరిటీల రూపంలో కావచ్చు, 200 కోట్లు విలువ ఉన్నప్పుడు మాత్రమే దానికి ఓట్లకి రీప్లేస్గా మనం కరెన్సీ నోట్లు ముద్రించడం అనేది జరుగుతుంది. ఇదిగో 200 crores. ఓకేనా, రైట్. నెక్స్ట్ ఐదో ప్రశ్న, స్థానిక డిమాండ్కు ఉద్యోగితకు మధ్య గల సంబంధం. ఎప్పుడు కూడా డిమాండ్కు ఉద్యోగితకు ఎలాంటి సంబంధం ఉందంటే అనులోమ సంబంధం ఉంటుంది. ఏ సంబంధం ఉంటుంది? అనులోమ సంబంధం ఉంటుంది.
నెక్స్ట్ ప్రశ్న, 1936లో సార్వత్రిక ఉద్యోగిత వడ్డీ ద్రవ్య సిద్ధాంతం ద్వారా స్థూల అర్థశాస్త్రానికి గొప్ప పునాది వేసినది ఎవరు? గొప్ప పునాది వేసింది అని అంటే జేమ్ కీన్స్ అనేటువంటి వ్యక్తి గట్టి పునాది వేశారనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలో మరొక ప్రశ్న, సాంప్రదాయ అర్థశాస్త్రం అనే పదాన్ని మొదటగా ఉపయోగించినది, మొదటగా ఎవరంటే ఉపయోగించింది అని అన్నాడు. సాంప్రదాయ అర్థశాస్త్రం అనే పదాన్ని మొదటగా ఉపయోగించింది ఎవరనంటే కారల్ మార్క్స్. ఎవరు? కారల్ మార్క్స్ మొట్టమొదటిసారిగా ఉపయోగించింది. ఎనిమిదో ప్రశ్న, వేతనాలు తగ్గించడం ద్వారా సంపూర్ణ ఉద్యోగితను చేరుకోవచ్చునని వేతన కోత విధానాన్ని ప్రతిపాదించినది ఎవరనంటే పిగుని ప్రతిపాదించింది. ఎవరు? పిగు. కనుక ఇలాంటి ప్రశ్నలు కూడా మనం చూడాలి. ఇలా ప్రతిరోజు నేను ప్రామాణికం ఉన్నట్టు నేను చేస్తాను. నీట్గా చదవండి, డిఎస్సిని సాధించండి. ఓకేనా? రైట్. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా GANI STUDiES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా?